ఎస్ఎస్ రాజమౌళి ఈ డైరెక్టర్ తీసిన సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది, డబ్బులు వస్తాయి. అసలు ఏంటి ఆయన గొప్పతనం, ఎందుకు హిట్ అవుతున్నాయి, ఆయన లాజిక్ ఏంటి, దాని గురించే ఈ వీడియో. రాజమౌళి పెద్దగా చదువుకోలేదు, టెన్త్ క్లాస్ ఫెయిల్. రాజమౌళి కనీసం డిగ్రీ కూడా లేకుండా కెమెరా ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు, కథలో ఉన్న సిచ్యుయేషన్కి ఎలాంటి సాంగ్ మ్యూజిక్ కావాలి అది కూడా తెలుసు. మెయిన్గా రాజమౌళి అంటే ఆయన ఉన్న కథలో చిన్న కథ అయినా పెద్ద కథ అయినా, క్యాస్టింగ్ మనుషులైనా ఈగలైనా ఎలిఫెంట్స్ అయినా కుక్కలైనా సరే ఒక ఎమోషన్ ఉండాలి. ఎమోషన్ అంటే ఒక బాధ కలిగించే సన్నివేశం ఉంటే ఆ సన్నివేశం చూసినప్పుడు ప్రేక్షకుడికి ఆ ఫీల్ అవ్వాలి. ఆ భావన రావాలంటే ఒక ఇన్స్ట్రుమెంట్ ప్లే అవ్వాలి. అది కీరవాణి గారే ప్లే చేస్తారు బ్యాక్గ్రౌండ్లో. సినిమా టైటిల్స్ పడి ఒక టెన్ మినిట్స్ రన్ అవ్వగానే తల్లినో పెళ్ళాన్నో చెల్లినో చంపేస్తారు. లేదా ఒక మంచి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పెళ్ళాన్ని విలన్ ఉంచుకుంటాడు. ఉంచుకొని మొత్తం రోత రోత చేస్తుంటే అప్పుడు దిగజారిపోయిన ఎస్ఐ అక్కడికి వెళ్ళి విలన్ దగ్గర తలదించుకొని నిలబడతాడు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. అప్పుడు ఈ ఎస్ఐ భార్య సగం సగం చిరిగిపోయిన బట్టలతో పైనుంచి కనిపిస్తుంది. ఇలాంటి సన్నివేశాలు పెడతాడు. లేదా హీరో తల్లిని చంపేస్తాడు, హీరో తండ్రిని చంపేసి తల్లిని విధవం చేస్తాడు. ఇలాంటి ఎమోషనల్ సన్నివేశాలు రాజమౌళి గారి సినిమాలో ఉండేలాగా చూసుకుంటాడు. అంటే ఇక్కడ మేల్ ఫిమేల్ రెండు ఉన్నాయి. పర్ఫార్మెన్స్ మేల్ అనుకుంటే దానికి బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీజిఎం అంటారు, అది ఫిమేల్ అనమాట. ఈ రెండు కలిస్తేనే పేలుతుంది. రాజమౌళి సినిమాల్లో హీరో తల్లిని చంపేయాలి అనుకున్నప్పుడు విలన్ ఎంత ఘోరంగా చంపుతాడంటే, చంపడానికి ముందు కత్తితో పొడవడానికి ముందు ఒక పవర్ఫుల్ డైలాగ్, ఎమోషనల్ డైలాగ్, ఆ మనిషిని ఎవరినైతే హీరో తల్లిని చంపబోతున్నాడో ఆమెను ఒక బూతు మాట మాట్లాడి, నువ్వు మంచి కసక్కులాగా ఉన్నావు అనేలాగా మాట్లాడి, తర్వాత కత్తితోనే ఎక్కువగా చాలాసార్లు రాజమౌళి సినిమాలో కత్తులే వాడతాడు తప్ప గన్స్ వాడడు. పీక మీద కాలేసి తొక్కడాలు, ఏదైనా విషం పెట్టి చంపడాలు అలాంటివి రాజమౌళి సినిమాల్లో ఉండవు. పీక మీద చెయ్యి పెట్టి కత్తి తీసుకొని కసక్కున పొడి చేయి అని చెప్తాడు రాజమౌళి. అప్పుడు రక్తపాతం రావాలి, అప్పుడు సీన్ పండుతుంది. ఇలాంటివి ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కి ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కి సినిమా కథలో యాడ్ అయ్యి ఉంటాయి. కాబట్టి ప్రేక్షకుడు పక్కకి తిరగకుండా చూస్తాడు. ఎమోషన్స్ విషయానికి వస్తే ఇంతవరకు చెప్పాను కదా. ఇప్పుడు కామెడీ. కామెడీ విషయంలో రాజమౌళి గారు ఏం చేస్తారంటే కామెడీ వచ్చిందంటే ఓకే కామెడీ సీన్ అని ఏదో మామూలుగా నవ్వి ఉండకూడదు, పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుకోవాలి, అది కామెడీ అంటే అని నమ్ముతాడు రాజమౌళి. ఆ కామెడీ కనిపించిందంటే మీరు చూసుకుంటే ఛత్రపతి ఛత్రపతి సినిమాలో కానీ, విక్రమార్కుల్లో బ్రహ్మానందం ఆ దువ్వ కామెడీ సీన్స్, అరగుండు సీన్స్ హిలేరియస్గా నవ్విస్తాయి. ఇప్పటికీ మా అబ్బాయి మా అమ్మాయి చూస్తూనే ఉంటారు. అవి హెల్తీగా ఉంటాయి కామెడీ మాత్రం. కామెడీ విషయంలో అలా ఖచ్చితంగా నవ్వి తీరాల్సిందే, అలాంటి కామెడీ సీన్లు పెడతాడు సినిమాలో. అది రాజమౌళి గారి సక్సెస్ అంటే. నెక్స్ట్ ఎపిసోడ్లో పూరి జగన్నాథ్ సినిమా ఎలా తీస్తాడో, ఆయన మేకింగ్ స్టైల్ ఎలా ఉంటుందన్నది చెప్తారు. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.